Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. దేవీ మహాత్మ్యం చదివిన వారికి ఇద్దరు వ్యక్తుల పేర్లు తప్పక గుర్తుంటాయి. ఒక వ్యక్తి పేరు సురథ, రెండో వ్యక్తి పేరు సమాధి. సురథ అనే వ్యక్తి ఓ మహారాజు. కానీ తన మంత్రులు, సేనాధిపతులు అతన్ని మోసగించి పరాభవించి రాజ్యం నుండి తరిమేస్తారు. రాజ్యాన్ని కోల్పోయిన సురథ అరణ్యాల బాట పడతాడు. అక్కడే సమాధి అనే వ్యక్తిని కలుస్తాడు. సమాధి ఓ గొప్ప వ్యాపారి, ధనవంతుడు. కానీ భార్యాబిడ్డలు అతన్ని వంచించి ఆస్తిని అంతటిని కాజేసి ఇంటి నుండి తరిమేస్తారు. ఈ విధంగా సురథ, సమాధి ఇద్దరూ అరణ్యాల్లో కలుసుకొని ఒకరి బాధను ఒకరు చెప్పుకుంటూ బాధపడతారు. అయితే ఇంత పరాభవం పొందినా తనకు రాజ్యకాంక్ష పోలేదని, రాజ్యంపై మమకారం వదలడం లేదని, అది నన్ను నిరంతరం బాధిస్తుందని సురథ సమాధితో చెబుతూ బాధపడతాడు. అలాగే సమాధి కూడా భార్యాబిడ్డలు నన్ను మోసగించి ఇంట్లో నుండి తరిమేసినా కూడా వారి పట్ల ఉన్న మోహం నన్ను వదలడం లేదని, ఆ కారణంగా శాంతి లభించడం లేదని తన అసక్తతను చెప్పుకుంటూ విలపిస్తాడు. ఈ విధంగా అశాంతితో ఉన్న సురథ, సమాధి ఇద్దరూ కూడా మేధస మహర్షిని ఆశ్రయిస్తారు. ఆ మహర్షి దగ్గరికి వెళ్ళి తమను బాధిస్తున్నటువంటి బంధమోహాల నుండి విడివడే మార్గాన్ని చూపించమని ప్రార్థిస్తారు. అప్పుడు మహర్షి వారికి దేవీ మహాత్మ్య గాథను వినిపిస్తాడు. ఆ తరువాత సురథ, సమాధి ఇద్దరూ జగన్మాత సాక్షాత్కారం కోసం తీవ్ర తపస్సాధనలు అనుష్ఠిస్తారు. దేవి ప్రత్యక్షమై మోహపాసాల నుండి వారిని విముక్తులను చేస్తుంది. వారి ఆశీర్వదించి వారి కోరికలు నెరవేరుస్తుంది. ఇంతకీ ఈ సురథ సమాధి ఎవరు? ఈ సురథ సమాధులు మరెవరో కాదు, మనమే. మనం కూడా ఈ లోకంలో ఎన్నో విధాలుగా బాధలను, అవమానాలను అనుభవిస్తూ ఉంటాం. ఎన్ని బాధలను అనుభవించినా, ఎన్ని అవమానాలను ఎదుర్కొంటున్నా ఈ బంధమోహాలను వదులుకోలేక అశాంతి పాలవుతూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో సురథ సమాధులు ఎలాగైతే మేధస మహర్షిని ఆశ్రయించారో అలాగే మనం కూడా మహాత్ములను ఆశ్రయించి వారి బోధలను ఆచరిస్తే మనకు నిజమైనటువంటి శాంతి లభిస్తుంది.
సురథ సమాధి అంటే అర్థాలు ఏమిటి? సురథ అంటే మంచి రథం, రథం అంటే వాహనం. వాహనం మంచిదైతే మనం గమ్యానికి సురక్షితంగా చేరుకుంటాం. మన దేహమే ఒక వాహనం. ఈ సురథం అనే దేహంతో సాధనలు చేస్తే మనలోని మోహపాసాలు నశించి సుఖదుఖాలు, జయోపజయాలు, ఇష్టాయిష్టాలు మొదలైన ద్వంద్వాలన్నీ తొలగిపోతాయి. ఆ ద్వంద్వాతీతమైనటువంటి స్థితి సమాధి స్థితి. ఈ ద్వంద్వాలకు అతీతంగా ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు మనకి నిజమైనటువంటి సమాధి స్థితి, బ్రహ్మానంద స్థితి లభిస్తుంది. ఈ సమాధి స్థితి లభించాలంటే సాధన చేయాలి. సాధన ద్వారా మనలోని అసురు గుణాలను, పాశవిక వృత్తులను రూపుమాపాలి. దేవి అసురులను సంహరించడంలోని అంతరార్థం ఇదే. జగన్మాత మధుకైటభులను, మహిషాసురుణ్ణి, ధూమ్రలోచుణ్ణి, చండముండులను, రక్తబీజుణ్ణి, శుంభనిశుంభులను సంహరించింది. మధుకైటభులు అంటే తీపి చేదులకు సంకేతం. అంటే ప్రీతి అప్రీతి, ఇష్టం అనిష్టం, వీటికి సంకేతం. ఈ ద్వంద్వాలకు అతీతంగా వెళ్ళాలని చెప్పడమే మధుకైటభుల సంహారంలోని అంతరార్థం. మహిషాసురుడు అంటే మందబుద్ధి, సోమరితనానికి సంకేతం. ధూమ్రలోచనుడు అంటే మన బుద్ధి మోహమనే పొగతో కప్పబడి మంచి చెడుల విచక్షణ కోల్పోవడం అని అర్థం. చండముండులు, చండ అంటే ఎవరు ఏం చెప్పినా వ్యతిరేకించే గుణం. ముండ అంటే ఎవరి మాటను ఖాతరు చేయని స్వభావం, అంటే తలబిరుస్తనం. రక్తబీజుడు, రక్తబీజుడు ఒక రక్తబొట్టు కింద పడితే అందులోంచి వేలాది మంది మరలా రాక్షసులు ఉద్భవిస్తారు. అలాగే మనలో ఒక కోరిక తీరితే ఆ తీరగానే వందలాది కోరికలు మళ్ళా బయటకు వస్తాయి. అందుకోసం ఈ కోరికలను జయించాలని చెప్పడంలోని రక్తబీజుని వధ అంతరార్థం. శుంభనిశుంభులు, శుంభ అంటే తన మీద తనకే నమ్మకం లేకపోవడం. నిశుంభ అంటే ఇతరుల మీద కూడా నమ్మకం లేకపోవడం. తన మీద తనకు నమ్మకం ఉండదు, ఇతరులు చెప్పినా అతను నమ్మడు. ఇవన్నీ కూడా అసురు గుణాలు. ఈ అసురు గుణాలను అంతమొందించినాడే మనకు నిజమైనటువంటి ఆత్మానంద స్థితి లభిస్తుంది. ఈ అసురుల సంహారంలో ఉన్నటువంటి అంతరార్థం ఇది. కాబట్టి ఆ జగన్మాతను మనలోని ఈ పాశవిక గుణాలను, అవగుణాలను నశింపజేసి ఆ పరమానంద స్థితిని ప్రసాదించమని ప్రార్థిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.